అందరికీ నమస్కారం. Welcome to the updates. ఎవరైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధు పథకం కోసం ఎదురు చూస్తున్నారో ఆ రైతులందరికీ కూడా మనకు కొద్దిగా బ్యాడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఇక రైతు బంధు డబ్బులు ఇప్పుడే సక్రమంగా జమ కాకుండా రైతులనైతే ఇబ్బంది పడుతోంది. ఈ నేపథ్యంలో మరొకసారి రైతు బంధు అయితే మనకు 2 రోజుల పాటు కూడా తాత్కాలికంగా అయితే నిలిచిపోబోతుంది అనమాట. ఇప్పటికే అరకొరగా డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. ఇక రైతు బంధుకు సంబంధించి ఈ రోజు రేపు కూడా రైతు బంధు డబ్బులు అయితే జమ కావు. ఇక రైతు బంధు డబ్బులు ఎందుకు జమ కావట్లేదు, అలాగే ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు డబ్బులు జమ అయింది, ప్రభుత్వం ఇచ్చినటువంటి లెక్కలేంటి, ఎంత డబ్బులు అనేది రైతుల ఖాతాల్లోకి జమ చేశారు అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణలో అతి పెద్ద పథకం అన్నమాట రైతులకు సంబంధించి. ఇక రైతు బంధు అనే పథకం ద్వారా రైతులకు ఎన్ని ఎకరాలున్నా కూడా మనకు అన్ని ఎకరాలకు కూడా ఎకరానికి 5,000 రూపాయల చొప్పున డబ్బులు వేసేటువంటి అతి పెద్ద పథకం అన్నమాట రైతులకు సంబంధించి. ఈ నేపథ్యంలో మనకు రైతులు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ నాటికి మనకు తెలంగాణలో యాసంగి సీజన్ అనేది ప్రారంభమైంది. రైతులందరూ కూడా ఆశగా పెట్టుబడి కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. ఇక వచ్చి రాకన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు రైతులకు శుభవార్త అయితే చెప్పారనమాట. కాంగ్రెస్ రైతు బంధును విడుదల చేస్తామని, రైతులకు ఈ యాసంగి సీజన్ కి సంబంధించి పెట్టుబడిని అందిస్తామని సీఎం గారు అయితే ప్రకటించారు. అదే విధంగా మనకు డబ్బులు అయితే వేయడం కూడా జరిగింది. ఇదంతా కూడా మీకు తెలిసిన విషయమే. కానీ రైతులు ఏం చేస్తున్నారంటే మనకు ఆందోళన అయితే చెందుతున్నారు. ఇక మన సీఎం రేవంత్ రెడ్డి గారే స్వయంగా మాట్లాడుతూ రైతులెవరు కూడా ఆందోళన చెందొద్దండి, ఖచ్చితంగా ఫిబ్రవరి చివరి నాటికి అంటే ఫిబ్రవరి లాస్ట్ కు ఖచ్చితంగా రైతులకు రైతు బంధు స్థాయిని పూర్తి స్థాయిలో జమ చేస్తామని మనకు చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే కేవలం 2 ఎకరాల వరకు మాత్రమే డబ్బులు పూర్తి స్థాయిలో జమ అయ్యాయండి. ఇది మీరు అబద్ధం చెప్తున్నాడన్న అనుకోండి, లేకపోతే నిజం చెప్తున్నాడని అనుకోండి, 2 ఎకరాలు కేవలం 2 ఎకరాల వరకే కూడా పూర్తి స్థాయిలో డబ్బులు జమ అయింది. ఇక తెలంగాణ ప్రభుత్వం కూడా అదే చెబుతోందనమాట. రోజుకు కొంతమందికి మాత్రమే డబ్బులు అనేది జమ చేస్తున్నాం కాబట్టి సమయం అనేది పడుతుంది, రైతులు ఆందోళన చెందాల్సిన పని లేదు, అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా రైతు బంధు సాయాన్ని అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారే స్వయంగా ప్రెస్ మీట్ లో అయితే చెప్పడం జరిగిందనమాట. కాబట్టి రైతులు ఎవరు కూడా ఆందోళన చెందొద్దండి, ఖచ్చితంగా మీకు అర్హత కనుక ఉంటే వచ్చే నెల చివరి నాటికంటే ఫిబ్రవరి చివరికల్లా మీకు ఖచ్చితంగా రైతు బంధు సాయం అయితే అందుతుంది. ఇది రైతు బంధుకు సంబంధించి వచ్చిన సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.